పాకిస్తాన్లో ఒక్కొక్క ఉగ్రవాది హతమైపోతున్నాడు. లారెన్స్ బిష్ణోయ్ గ్యాంగా, లేకపోతే మన నిఘా వర్గాల, లేకపోతే మన ఇంటెలిజెన్స్ వర్గాలకు సంబంధించినటువంటి ఏమైనా రాక్ సంబంధించినటువంటి ఎవరైనా ఉన్నారా, లేకపోతే భారతదేశం ఎవరినైనా పెట్టిందా తెలియదు. కానీ మొత్తానికైతే ఒక్కొక్కడు లేచిపోతున్నాడు. మొన్నే ఇద్దరిని లేపేశారు. ఇప్పుడు మళ్ళీ ఈ యొక్క జైషే మహమ్మద్ ఈ చీఫ్ కమాండర్ వీడు, ఈ కమాండర్ను కూడా లేపేశారు. వీడి పేరు అబ్దుల్ అజీజ్ ఇసార్. వీడిని లేపేశారు. వీడైతే మంగళవారం ఉదయం తెల్లవారుజామున బుల్లెట్లకి వీడైతే బలైపోయాడు. ఎవరు చంపారు, ఎందుకు చంపారు, ఎలా చంపారు అనేది తెలియకుండా చంపేస్తున్నారు. మొత్తానికి ఒక పగడ్బందీగా ఉగ్రవాదులు అయితే లేపేస్తున్నారు పాకిస్తాన్ లో. వాళ్ళ గడ్డ మీదే వాళ్ళు చనిపోతుంటే ఎలా చనిపోతున్నారో అర్థం కానటువంటి పరిస్థితి. అబ్దుల్ అజీజ్ ఇసార్ పంజాబ్ ప్రావిన్స్ లోని భక్కర్ జిల్లా కల్లూరుకోట ప్రాంతంలోని అప్రష్వాలా నివాసి. జైషే మహమ్మద్ అగ్రనాయకత్వంలో కీలక వ్యక్తి. చాలా కాలంగా భారత వ్యతిరేక కార్యకలాపాల్లో పాల్గొంటున్నాడు. భారతదేశంలోని అనేక ఉగ్రవాద దాడులకు సూత్రధారి. బహవల్పూర్లోని జైషే ప్రధాన కార్యాలయం మర్కజ్లో వీడి అంత్యక్రియలు జరుగుతాయని వర్గాలు తెలిపే. ఉగ్రవాద సంస్థకు చెందిన ఇతర అగ్రనాయకులు, ఉగ్రవాద సంస్థకు మద్దతుదారులు ఆయన అంత్యక్రియల్లో పాల్గొనే అవకాశం ఉందట. జైషే ఉగ్రవాద సంస్థ భావజాలం పెంపొందించడంలో, ఉగ్రవాద నియామక కార్యక్రమాల్లో మౌలానా అజీజ్ కీలక పాత్ర పోషించినందుకు వీడి మరణం జైషేకు పెద్ద ఎదురుదెబ్బగా చెబుతున్నారు. ఉగ్రవాద సంస్థల్లో అజీజ్ మరణం పెద్ద కలకలం సృష్టించింది. ఒక్కొక్కడిని లేపేస్తా ఉన్నారు. బహుశా లారెన్స్ బిష్ణోయ్ జైల్లో ఉండొచ్చు, కానీ ఆయన ఏడు వందల మంది అనుచరులు బయటే తిరుగుతున్నారు. ఎవరిని తక్కువ అంచనా వేయలేము.